అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇస్తే అదే ఫైనల్. రాజ్యాంగాన్ని కాపాడేవాళ్ళు, న్యాయాన్ని నిలబెట్టేవాళ్ళు న్యాయమూర్తులే అని మనం నమ్ముతాం. అలాంటి న్యాయమూర్తులు కీలకమైన కేసుల్లో తీర్పులు ఇచ్చిన తరువాత, వాళ్ళు రిటైర్మెంట్ అయిన తరువాత రాజకీయ పదవుల్లో వారు కనిపిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిక్కుల ఊచకోత కేసులో కాంగ్రెస్ పార్టీకి క్లీన్ చిట్ ఇచ్చిన జస్టిస్ రంగనాథ్ మిశ్రాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజ్యసభకు పంపించారు. సౌరవ్ ఉద్దీన్ ఫేక్ ఎన్కౌంటర్లో కేసులో అమిత్ షాకు ఊరట కల్పించేలాగా తీర్పునిచ్చిన జస్టిస్ పి సదాశివం రెండు వేల పద్నాలుగులో మోదీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే కేరళ గవర్నర్ అయ్యారు. రామజన్మభూమి కేసులో తీర్పునిచ్చిన జస్టిస్ రంజన్ గొగోయ్ రిటైర్మెంట్ అయిన నాలుగు నెలలకే రాజ్యసభ ఎంపీ అయ్యారు. ఇదే అయోధ్య బెంచ్లో జడ్జిగా ఉన్న సయ్యద్ అబ్దుల్ నజీర్ రిటైర్మెంట్ అయిన ఒక నెల తరువాతనే ఏపీ గవర్నర్గా వచ్చారు. తీర్పులిచ్చిన జడ్జీలు రిటైర్మెంట్ అయిన వెంటనే ప్రభుత్వాల దగ్గరకు వచ్చి పదవులు తీసుకుంటున్నారంటే నిజంగా వారు న్యాయాన్ని గెలిపించారనుకోవాలా, ఏమనుకోవాలి? దీనిపై మీ కామెంట్ను తెలియజేయండి.